కథాస్రవంతి.
2019 ఫిబ్రవరి 20వ తేదీ నవ్య వారపత్రికలో ప్రచురితమైన కథ మా వీధిలో దుకాణం. రచన శ్రీ శ్రీకంఠ స్ఫూర్తి, వినిపిస్తున్నవారు Pappu భోగారావు. ఉదయం 6:30 అయింది. పక్కమించి లేచి వరండాలోకి వచ్చేసరికి మా వీధి వీధంతా ఏదో అలజడిగా ఆందోళనగా ఉందనిపించింది. మేముండేది డాబా పైభాగంలోనే కాబట్టి వరండాలో 4 అడుగులు వేసి వీధి చివరకు చూశాను. ఆ దుకాణం ముందు జనం గుంపుగా ఉన్నారు. అక్కడ జనం గుంపుగా ఉండటం ఎప్పుడూ కనిపించే దృశ్యమే. అయినా ఏదో జరిగిందనిపించింది. పనిపిల్ల ఇంకా రాలేదు. 9:15 కల్లా ఎలాంటి పరిస్థితిలోనూ ఆఫీసుకు బయలుదేరిపోవాలి నేను. హడావిడిగా నిత్యకర్మల్లో నిమగ్నమయ్యాను. శ్రీమతి పుట్టింటికి వెళ్ళి నెల రోజులు పైనే అయింది. మరో నెల రోజుల్లో నానిగాడికి చెల్లెలికో తమ్ముడికో జన్మనిస్తుంది. ఆపై 3 నెలలకు గాని ఆవిడ ఇంట్లో అడుగుపెట్టదు. అప్పటి వరకు నా పాటలు నేను పడకుండా పద్దుని అప్పగించి వెళ్ళింది. పద్దు పూర్తి పేరు పద్మ. బొద్దుగా ఉంటుంది. బొద్దుగా ఉన్నా చలాకీగా పనిచేస్తుంది. 13 ఏళ్లు, ఈడేరిన వయస్సే. మున్సిపల్ స్కూల్లో 9 చదువుతోంది. పద్దు మా ఇంట్లో వంట పని, ఇంటి పని చకచకా చేస్తుంది. కిందకి వెళ్ళి యజమాని కుళాయిలోంచి 3 బిందెల నీళ్లు పట్టి తెస్తుంది. కుక్కర్ పెట్టి ఇంత అన్నం ఉడకపెట్టి ఫ్రిడ్జ్లో ఏ కూరగాయలో ఉంటే కూర కూడా చేసి పెడుతుంది. నేను క్యారేజీ సర్దుకుని నిశ్చింతగా ఆఫీస్కి వెళ్తాను. తను పని పూర్తి చేసుకుని స్కూలుకి వెళ్ళిపోతుంది. అప్పుడప్పుడు పద్దు తల్లి మంగమ్మ 5 ఏళ్ల కొడుకుని వెంట పెట్టుకుని పనిలోకి వస్తుంది. మనిషి వంగిపోయి ముక్కుతూ మూలుగుతూ పనిచేస్తుంది. మంగమ్మది పెద్ద వయస్సు కాదు. ఎందుకు మంగమ్మ అలా వంగిపోయి నడుస్తావు అని ఒకసారి అడిగితే, నాను కట్టుకున్న దొంగ సచ్చినోడు నా వీపు మీద కొట్టిన దెబ్బలకి నా నడుము ఇలాగ వంగిపోయింది బావు అంది. అది నిజమో అబద్ధమో గాని ఏమైనా మంగమ్మ పనిలోకొచ్చిన రోజున విధిగా నేను ఆఫీసుకు ఆలస్యంగా వెళుతూ ఉంటాను. పద్దు ఇంకా రాలేదు. స్నానం చేసి లుంగీతో వీధి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు దృష్టిని సారించాను. మంగమ్మ, పద్దు ఎవరూ కనిపించలేదు. ఆ దుకాణం వద్ద జనం గుంపుగా అలాగే ఉన్నారు. ఇంతలో ఇంటి యజమాని వీరాస్వామి పువ్వులు కోసుకోవడానికి పూలసజ్జతో పైకొచ్చాడు. బట్టతల, అడ్డబొట్టు, బానపొట్ట, మొల చుట్టూ కట్టుకున్న కాశీ తువ్వాలు. వీరాస్వామికి భక్తి ఎక్కువ, రక్తి ఎక్కువే. ఇద్దరు పెళ్ళాలు. మొదటి భార్యకు పిల్లలు పుట్టలేదని ఆ భార్య చెల్లెల్ని పెళ్లి చేసుకున్నాడు.
పనిపిల్ల పద్దు ఎదురైనప్పుడల్లా చేయి పట్టుకునో జబ్బ పట్టుకునో ఓ వెకిలి జోకు వేస్తాడు, కిచకిచ నవ్వుతాడు. ఆ పిల్లని ఏదో ఒకటి చేయందే వదిలిపెట్టడు. ఏమండోయ్, మీకు తెలిసిందా? ఆ జోగులుగాణ్ణి అర్ధరాత్రి ఏ లారీయో గుద్దేసినట్టుంది. లేకపోతే తాగుబోతు గొడవల్లో ఎవరైనా చంపి పడేశారో, ఏం జరిగిందో ఏమో. అబ్బా, చూడలేకపోయినట్టు నమ్మండి. జోగులంటే సందిగ్ధంగా అడిగాను. వాడేనండి మీ పనిపిల్ల పద్దు బాబు, మంగమ్మకి మొగుడు. విషయం చెప్పేశానన్నట్టు వీరాస్వామి నిర్వికారంగా పువ్వులు కోసుకుంటున్నాడు. జోగులు చచ్చిపోయాడా? ఎందుకో మనసు బాధగా మూలిగింది. పద్దు తండ్రిగా, మంగమ్మ మొగుడిగా జోగులు నా వద్దకు తరచూ వస్తూ ఉండేవాడు. పొమ్మను విసుక్కున్నా పోయే మనిషి కాడు. ఇచ్చకాల మాటలు, మెచ్చుకోలు కబుర్లు చెప్పేవాడు. ఊళ్ళో విశేషాలు ఎన్నో ఏకరువు పెట్టి చివరకు తన అవసరం బయటపెట్టేవాడు. బతిమాలి బామాలి ఎలాగోలా పదో పరకో పట్టుకుపోయేవాడు. మనిషి పీలగా గాలికి ఎగిరిపోయేలా పెరిగిన గడ్డంతో మెడ చుట్టూ వేలాడే ఎర్రటి మఫ్లర్తో ఎప్పుడూ మత్తులో ఉన్నట్టే ఉండేవాడు. ఆఫీసర్ల క్లబ్బులో ఒకరోజు పగలు, ఒకరోజు రాత్రి వాచ్మెన్ ఉద్యోగం చేస్తున్నాననేవాడు. అయితే రోజులో ఎక్కువ భాగం ఆ దుకాణం ముందే తచ్చాడుతూ తిరిగేవాడు. ఆ దుకాణం మా వీధిలో ఎప్పుడు వెలిసిందో గాని వీధి వీధంతా గుప్పమని వాసన వేస్తున్నట్టే ఉంటుంది. వీధిలో మనుషులు తూలుతూ జోగుతూ అడుగులు వేస్తున్నట్టే అనిపిస్తుంది. మా వీధి చివర రోడ్డుపైకి కటకటాలున్న రెండు పెద్ద గదుల్లో ఆ దుకాణం నిత్యం మందు సీసాల కదలికలతో, గ్లాసుల గలగలలతో మహాసందడిగా ఉంటుంది. వరండాలోనూ డాబా మీద బాల్కనీలోనూ మద్యం ప్రియుల కేకలతో, కేరింతలతో గోలగోలగా ఉంటుంది. ముగ్గురు పనివాళ్లు చతురస్రపు ద్వారాల్లోంచి చౌకసారాయితో పాటు మందు సీసాలు సరఫరా చేస్తూ ఉంటే నిరాటంకంగా యథేచ్ఛగా అర్ధరాత్రి దాటే వరకు అమ్మకాలు జరిగిపోతూ ఉంటాయి. ఆ దుకాణం ముందు మిరపకాయ బజ్జీలు మొదలు కోడిగుడ్డట్లు, కోడి పలావు, కారంతో ఎర్రగా కాల్చిన మాంసపు జాయింట్లు సైకిల్ చక్రాల బళ్లపై వేడివేడిగా తయారవుతూ ఉంటాయి. దారిన పోయేవాళ్లు మహా ఇబ్బందిగా ఎలాగోలా తప్పించుకుపోవలసిందే. తాగి తూగేవాళ్లు, తప్పతాగి రోడ్డు మీద పడిపోయేవాళ్లు, అటు ఇటు నడిచే ఆడవాళ్ల మీద తూలిపడేవాళ్లు, ఇవన్నీ సాధారణంగా అక్కడ కనిపించే దృశ్యాలే. ఇక ఆ దుకాణం ముందు గొడవలు, కొట్లాటలు, తన్నుకోడాలు నిత్యకృత్యాలే.
కాఫీ పెట్టుకుని తాగి ఆఫీసుకు తయారై డాబా మెట్లు దిగి కిందకొచ్చాను. వీరాస్వామి గొంతు పూజగదిలోంచి ఇంకా వినపడుతోంది. నా పాత చేతక్ బండి బయటికి తీసి బయలుదేరాను. పద్దు, మంగమ్మ ఇకపై పనిలోకి రాకపోవచ్చు. కొన్ని రోజులు హోటల్ భోజనమే నాకు ప్రత్యామ్నాయం. ఆ దుకాణానికి అల్లంత దూరంలోనే నా చేతక్ అప్రయత్నంగా ఆగిపోయింది. జోగులు శవానికి కాస్త దూరంగా నిలబడి జనం చూస్తున్నారు. అక్కడ దృశ్యం నిజంగా బీభత్సంగా ఉంది. జోగులు తల రక్తసిక్తంగా ఉంది. రక్తం కారి రోడ్డు మీద పడి ఎండిపోయింది. ఈగలు ముసురుతున్నాయి. ఏ లారీయో కొట్టేసిందని కొందరు, కాదు ఏదో గొడవ జరిగి ఉండొచ్చని కొందరు, తాగుబోతును చంపాల్సిన అవసరం ఎవరికుందని మరికొందరు మాట్లాడుకుంటున్నారు. పోలీసులు ఇంకా రాలేదు. ఆ జనంలో నా కళ్ళు మంగమ్మ పద్దుల కోసం వెతికాయి. శవానికి కాస్త ఎడంగా చెత్తకుండి పక్కన పద్దు ఒక్కతే నిలబడి ఉంది. ఆ పిల్ల ముఖంలో దుఃఖం, దిగులు వేళ్లాడుతున్నాయి. అప్పటి వరకు ఏడ్చినట్టు కళ్ళు ఉబ్బి ఉన్నాయి. నన్ను చూసి పద్దు లేచి నిలబడింది. మంగమ్మ ఏది? కనపడదే? మీ అమ్మేది? ఏం జరిగింది? ఆత్రంగా అడిగాను. తనకేమీ తెలియదని పద్దు చెప్పింది. మంగమ్మ వారం రోజులుగా మంచంలోనే పడి ఉందట. లేవటానికి నడుం పట్టు ఇవ్వడం లేదట. కాళ్ళు సహకరించడం లేదట. మొగుడు పోయాడని తెలిసి మంచంలోనే కుమిలి కుమిలి ఏడుస్తోందట. మొగుడు శవాన్ని చూడాలంటే ఎవరైనా ఆమెను బయటకు మోసుకురావాలట. జోగులు వల్ల, అతనికున్న తాగుడు అలవాటు వల్ల ఇంతకాలం ఎన్నో బాధలు, హింస అనుభవించింది మంగమ్మ. ఆ బాధల నుంచి, హింస నుంచి ఇప్పుడు ఓ రకంగా మంగమ్మకి విముక్తి దొరికింది. కానీ ఆ కుటుంబానికిప్పుడు మగదిక్కు లేకుండా పోయింది. మంగమ్మకు జోగులు రెండో భర్త. పెళ్ళైన ఏడాదికే మొదటి భర్త చనిపోయాడు. పద్దు తల్లి మంగమ్మని పెద్ద మనసుతో పెళ్లి చేసుకున్నాడు జోగులు. ఆ తర్వాత వాళ్లకు పుట్టిన సంతానమే కిట్టిగాడు. మొదట్లో జోగులు మంగమ్మను చాలా బాగా చూసుకునేవాడట. ఈ తాగుడు అలవాటైన తర్వాతే మనిషి మారిపోయాడట. ఈ విషయాలన్నీ మంగమ్మ నా శ్రీమతికి చెప్పినవే. కొన్ని క్షణాలు ఆలోచించి అవసరానికి పనికొస్తుందని 2000 రూపాయలు పద్దు చేతిలో పెట్టాను. పద్దు వద్దనకుండా తీసుకుంది. నేను చేతకిని బయలుదేరదీశాను. ఈరోజు నేను ఆఫీసుకు విధిగా పోవాలి. ఆఫీసులో ఆడిట్ విభాగం వాళ్ళు తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఇవాళ ఆఖరి రోజు. జోగులు శవం నా కళ్లలో కదులుతోంది. జోగులు ఎలా పోయాడు? ఏం జరిగింది?
తాగిపడున్నవాణ్ణి ఏ వాహనమో ఢీకొట్టేసిందా, లేక ఎవరితోనన్నా గొడవ పడ్డాడా? జోగులు నిత్యం తాగుతాడు. అక్రమంగానో సక్రమంగానో అప్పు చేసో తప్పు చేసో తాగుతాడు. కాకపోతే మంగమ్మని కొట్టి తిట్టి సాధించి మరీ తాగుతాడు. వాడి సంపాదన సరే సరి, పద్దు పుస్తకాల్లో సంచీలో దాచుకునే చిల్లర డబ్బులు కూడా కాచేస్తూ ఉంటాడు. తాగితే వాడు తప్పొప్పులు తారతమ్యాలు మరిచిపోతాడు. జోగులే కాదు, నాకు తెలిసి మా వీధిలో చాలామంది ఈ తాగుడుకు అలవాటు పడిపోయారు. వాళ్లలో ఆఫీసర్లున్నారు, సాధారణ ఉద్యోగులున్నారు, కాంట్రాక్టర్లు, వ్యాపారస్తులు, డాక్టర్లు, లాయర్లు, పోలీసులు, ఆటో నడిపేవాళ్లు, రిక్షా లాగేవాళ్లు అందరూ ఉన్నారు. అంతెందుకు, మా ఇంటి యజమాని వీరాస్వామి కూడా నిత్యం తాగుతాడు. వీళ్ళందరూ ఎందుకిలా తాగుతున్నారనిపిస్తుంది. తాగుడు ఒక సంస్కృతిగా ప్రబలిపోతున్నదా అనిపిస్తుంది. మా వీధిలో అసలు ఆ దుకాణమే లేకపోతే అని ఆలోచనొస్తుంది. అంతలో ఆ ఆలోచనే హాస్యాస్పదం అనిపిస్తుంది. ఆఫీసుకు వెళ్లి పనిలో లీనమయ్యాను కానీ జోగులు చావు నా మస్తిష్కంలో ఒక మూలనన్న కుదుపుతూనే ఉంది. ఎలాగోలా పని పూర్తయిందనిపించుకుని ఆఫీసు నుంచి బయటపడేసరికి రాత్రి 8. చేతక్ మీద ఇంటికి బయలుదేరా. మా వీధిలోకి వచ్చేసరికి ఆ దుకాణం ముందు వ్యాపారం యథావిధిగా సాగిపోతోంది. జోగులు శవాన్ని ఏ మధ్యాహ్నమో పోలీసులు పంచనామాకి తీసుకుపోయింటారు. ఇంటికి చేరి డాబా మెట్లు ఎక్కుతూ ఉంటే వీరాస్వామి గుమ్మం దగ్గర నిలబడి పలకరించాడు. ఏమిటి సార్, ఆఫీసు నుంచి వస్తున్నారా? విస్మయంగా అడిగాడు. అవునండి, అత్యవసరమైన పని ఉండి వెళ్లాల్సొచ్చింది. మీరింకా ఆ జోగుల శవం కూడా వెళ్లారేమో అనుకున్నాను. పోలీసులు వచ్చారు. ఆ దుకాణం వాళ్లతో సహా చుట్టుపక్కల వాళ్ళందర్నీ విచారించి వెళ్లారు. ఎవ్వరూ ఏమీ చెప్పలేకపోయారు. మంగమ్మ మంచంలోంచి ఏడుస్తూ దండం పెట్టిందట. నోట్లోంచి మాటే రాలేదట. పద్దు సరే సరి, తనకేమీ తెలియదు అందట. డబ్బులొచ్చే కేసు కాదనుకున్నారో ఏమో, తాగుబోతనగానే ఏదో వాహనం ఢీకొట్టేసిపోయిందని రాసుకున్నారట పోలీసులు. గంటలో పోస్టుమార్టం చేసి శవాన్ని కూడా అప్పగించేశారు. ఈ పాటికి జోగులుగాడిని ఆ పేటవాళ్లు బూడిచ్చేశారో, భూమిలో పాతిపెట్టేశారో అంతా ముగిసిపోయే ఉంటుంది. పాపం వయసులో ఉన్న పద్దు, దాని తమ్ముడు, మంచంలో పడ్డ జబ్బు మనిషి మంగమ్మ. వాళ్ళకిప్పుడు ఎవరు దిక్కు? అన్ని విధాలా ఆదుకునే మీలాంటి వాళ్ళు తప్ప. వీరాస్వామి మాటల్లో ఏదో శ్లేషధ్వనించింది. నేను పట్టించుకోలేదు. మెట్ల మించి వెనక్కి తిరిగి చేతకిని మళ్లీ బయటికి తీశాను. బండి పద్దు వాళ్ళుండే పేటవైపు పరుగుపెట్టింది. మంగమ్మ కష్టజీవి. మా ఇంటితో పాటు 5-6 ఇళ్లలో పనిచేసేది. పద్దు కూడా తల్లితో పాటు కష్టపడేది. తన కూతుర్ని 10వ తరగతి వరకైనా చదివించాలన్నది మంగమ్మ ఆశ. జోగులికి పద్దుని చదివించడం ఎంతమాత్రం ఇష్టం ఉండేది కాదు. పెళ్లి చేసి పంపించేయాలని గట్టిగా 2-3 ప్రయత్నాలు కూడా చేశాడు.
అందులో ఇద్దరు పిల్లలున్న రెండో పెళ్లి సంబంధం ఒకటి, ఆ మద్యం దుకాణంలో పనిచేసే తాడు బొంగరం లేని అవిటి కుర్రాడు సంబంధం ఒకటి. మంగమ్మ లబోదిబొమ్మని గోలపెట్టింది, ఏడ్చింది. మైనారిటీ తీరలేదు, అప్పుడే ఆ పిల్లకి పెళ్ళేమిటి అని జోగుల్ని నేను గట్టిగా మందలించాను. మంగమ్మ, పద్దు ఆ ఇద్దరినీ మా ఆవిడ సొంత మనుషులుగానే చూస్తుంది. 10 ఏళ్లకు పైగా మా ఇంట్లో పనిచేస్తున్నారు వాళ్ళు. కూతురు చదువు కోసం మంగమ్మ ఆవిడ దగ్గర గోప్యంగా కొన్ని డబ్బులు దాచుకునేది. ఎంత దాచుకుందో నాకైతే తెలియదు. పద్దు వాళ్ళ ఇంటివైపు వెళ్లేసరికి రాత్రి 9 దాటిపోయింది. నిజంగానే ఆ పేటలో వాళ్ళు జోగుల శవాన్ని పాతిపెట్టడానికి వెళ్లి ఎప్పుడో వచ్చేశారట. మంగమ్మ రోగిష్టిలా మంచంలోనే పడి ఉంది. పద్దు, దాని తమ్ముడు తల్లి మంచం దగ్గరే బిక్కుబిక్కుమంటూ కూర్చునున్నారు. మంగమ్మ నన్ను చూసి భోరుమంటూ ఏడ్చింది. మంగమ్మ, జోగులిలా అర్ధాంతరంగా పోతాడనుకోలేదు. ఢీకొట్టి పారిపోయిన ఆ వాహనాన్ని ఎలాగైనా పట్టుకోమని పోలీసులకు చెప్తాను. మిమ్మల్ని దృష్టిలో పెట్టుకుని దర్యాప్తు చేయమని అడుగుతాను. ఆ పరంగా నీకు కొంత ఆర్థిక సహాయం అందేలా. వద్దు బాబు, వద్దు, పోలీసులతో మరేటి మాట్లాడొద్దు. ఈ మాట ఎవరికీ చెప్పలేదయ్యా, తమరి చెవిలోనే చెబుతున్నాను. పాపిష్టి దాన్ని కోపంతో కసితో ఆని నానే కొట్టి చంపేసినానయ్యా. నానాన్ని చంపాలనుకోలేదయ్యా, ఆడు చచ్చిపోతాడనుకోలేదయ్యా. ఆ తాగుబోతుడిని ఎంతకాలం భరించనయ్యా. ఆడికి తాగుడే తాగుడు, బతుకంతా తాగుడేనయ్యా. ఆడి బతుకంతా ఆ దుకాణమేనయ్యా. తాగుబోతుగా ఎన్ని బాధలు పెట్టినా ఎన్ని దెబ్బలు కొట్టినా భరించానయ్యా. రాత్రి తాగొచ్చి ఆ మైకంలో కన్న కూతురని కూడా చూడకుండా దాని మీద పడి అఘాయిత్యం చేత్తంటే వాళ్ళమ్మో అమ్మో అని నా కూతురు బీతెల్లిపోయి ఏడుస్తాంటే సహించలేకపోయినానయ్యా. మంచంలోంచి ఎలాగ లెగిసినానో నాకెలాగ ఓపుకొచ్చి పడినాదో తెలదయ్యా. నాను లేడని చూసి ఆడు లగెత్తినాడయ్యా. ఆణ్ణి ఎంటపడి తరిమి తరిమి కొట్టినానయ్యా. ఆడు ఆ దుకాణం ముందు దబ్బున పడిపోతే దారికడ్డంగా ఉన్న బండ చేతపుచ్చుకొని దబదబ రాయితో నెత్తి మీద బాధేసినానయ్యా. కన్న కూతుర్నే కాటేద్దాం అనుకున్న రాక్షసుడు ఆడు బతికినాడో చచ్చినాడో కానుకోలేదయ్యా. మా బతుకుల్ని ఇలాగ బుగ్గిపాలు చేసినది ఆ దుకాణమే కదయ్యా. నన్ను ఇలాగ మంచంలో పడేసినది ఆ దుకాణమే బాబు. నాకు తెలకడుగుతున్నాను, దుకాణం అంటే ఏటి బాబు? మనిషి బతకడానికి ఏటి కావాలో ఆ దినుసుల్ని, తిండి గింజల్ని, సరుకుల్ని అమ్మే చోటు కదయ్యా. ఈ దుకాణం ఏటి బాబు? మనిషిని మత్తులో ముంచేసి ఆళ్ళలోని పశువుని రాక్షసుణ్ణి బయటికి రప్పించి ఘోరాలు చేయించేది దుకాణం ఏటి బాబు?
ఈది ఈదికో దుకాణం, సందు సందుకో దుకాణం, ఎన్నెన్ని దుకాణాలు బాబు. ఇవన్నీ మా కర్మలకేనా? నాను మంచంలో పడిపోనాను. మరి ఏటి చెయ్యను భగవంతుడా? నాను పోతే నా పిల్లలకు దిక్కెవరు నాయనా, దిక్కెవ్వరు నాయనా? మంగమ్మ తల బాదుకుంటూ పిచ్చిదానిలా విలపిస్తోంది. మనిషి మనుగడకి అవసరమయ్యే అన్ని దినుసుల్ని, వనరుల్ని అమ్మేది దుకాణం అయితే, భార్య, భర్త, కొడుకు, కూతురు, తల్లి, తండ్రి లాంటి మానవ సంబంధాల్ని ఇంత దారుణంగా ఖూనీ చేసే ఈ దుకాణాల ఉనికికి అర్థమేమిటి? కొన్ని క్షణాలు అక్కడే అలా భారంగా నిలబడిపోయాను. మంగమ్మ చట్టం దృష్టిలో శిక్షార్హురాలు. మరి జోగులు? మీరింతవరకు మా వీధిలో దుకాణం కథ విన్నారు. రచన శ్రీ శ్రీకంఠ స్ఫూర్తి, వినిపించిన వారు Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.
ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.